జై వీరన్న స్వామి, నమో నమః. అందరూ సౌమ్యులే. జగన్ గారు మనం చూసినాం కదా ఎన్నికల ప్రచారంలో రకరకాలుగా అన్ని నాయకులు సౌమ్యులు సౌమ్యులు అని చెప్పి అందరూ ఎట్లా వాళ్ళు ఆయన జత ఉండారు, ఎంతమంది దోపిడీదారులు ఉన్నారు, ఎంత దోసుకున్నారు, అంత కాంట్రాక్ట్ విషయంలో అన్ని రకాలుగా బాగా దోసుకో దాచుకో, ఎక్కడ దావేసుకుంటారు చెప్పు. మన నాయన వీరబాబు సంతానికి తెలుసుకుని దాచుకుంటుందా, శివునికి తెలుసుకుంటూ ఉంటుందే, అన్ని తీసి వసూలు చేస్తాడు. బ్రిటిష్ వాడు ఎట్లా కూడా 200 ఏండ్లు మొత్తం దోసుకోపోయిండే, మొత్తం బంగారు అన్ని మొత్తం ఖాళీ చేసిపోయిండే భారతదేశాన్ని. అటువంటిది ఇప్పుడు వాడికి వచ్చిందా లేదా ఆర్థిక మాధ్యమం? మళ్ళీ ఆ డబ్బులన్నీ ఎక్కడవే మన ఆయన తెచ్చేసుకుంటాడు, ఖజానాకి వేసుకుంటాడు. కాబట్టి మనం ఇప్పుడు వెలుగుతున్నాం ఆర్థిక మాధ్యమంలో. కానీ ఈరోజు భారతదేశం వెలుగుతుందంటే ఆర్థిక మాధ్యాన్ని తట్టుకొని ఇప్పుడు మనం ఇంత డెవలప్ అవుతున్నామంటే మన ఆయన ఆజ్ఞతో నడుస్తుంది. 10 ఏళ్ళు రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్ వెలిగిందంటే ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, వీరభద్రుడు స్వామి, ఆ సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు అందరూ ముక్కోటి దేవతలు కృపాకటాక్షంలో వెలుగుతుంది. ఈ రాజకీయ నాయకులు మనం పాలించక రావడంలో దోసుకొని దాచుకొని నాశనం చేయడానికి వచ్చినారు. అందుకే అంతిమంగా ఇప్పుడు వద్దు, మంచి నిజాయితీవంతమైన పాలనతో ముగిస్తాడు మన ఆయన. మంచి పవన్ కళ్యాణ్ తర్వాత చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిని చేసి ఎందుకు వెలిగించాడో మన ఆయన చెప్తాడు భవిష్యత్తులో. జై వీరభద్ర స్వామి, నమో నమః.